Friends, welcome back to my channel. ఈ వీడియోలో ఏంటంటే మా పాపకైతే ఊపిరి తీసుకోవడం కొంచెం కష్టం అని చెప్పినారు. అసలు ఏం జరిగింది, హాస్పిటల్ డాక్టర్స్ ఏం చెప్పారు అనేసి కూడా వీడియోలో చెప్తాను. స్కిప్ చేయకుండా చూడండి. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఈ వీడియోలో ఏంటంటే వీడియోకి అయితే వెళ్ళిపోతామండి. సో అక్కడ వచ్చేసి ఏం జరిగిందంటే మాకైతే పెయిన్స్ అనేది స్టార్ట్ అయిపోయింది సండే అలా. మేము సండే మార్నింగ్ అయితే జాయిన్ అయిపోయినాము. ఇంకా లైట్ లైట్గా పెయిన్స్ వస్తుండింది. సరే జాయిన్ అయిపోతే ఇంకా సండే ఒక టూ త్రీ అవర్స్ పెయిన్స్ కొంచెం కొంచెం వచ్చి ఆగిపోయింది అనమాట. సో తర్వాత మండే అయితే morning eight o'clock pain start అయిపోయింది. అసలు అంటే చాలా అంటే చాలా నరకము అసలు అయితే. ఆ పెయిన్స్ అసలు తట్టుకుంటాను నేను, అసలు ఏమైపోతాను, ఆ పెయిన్స్ వచ్చే వాళ్ళకి నన్ను తెలిసేది. కానీ నాకు చాలా భయం వేసింది. సో కానీ నార్మల్ డెలివరీకి ఫ్యూచర్లో బాగుంటుందనేసి నేనైతే ఆ పెయిన్స్ కూడా తట్టుకున్నాను అనమాట. నాకైతే చాలా భయం వేసింది అసలు అయితే మనం బతుకుతామా లేదా, చనిపోయే చనిపోతామో అనే చనిపోతామేమో అనిపిస్తుంది అసలు అయితే. ఆ పెయిన్స్ అంత పెయిన్స్ ఉంటుంది అసలు అయితే. అసలు మన అమ్మ వాళ్ళు కానీ మన మన అత్త వాళ్ళు కానీ మా మన బంధువులు ఎవ ఎంతమంది అసలు అసలు వాళ్ళు ఎలా ఆ పెయిన్స్ తట్టుకున్నారు అనేసి నాకైతే అలా అలా అనిపించింది అనమాట. సరే అనేసి ఆ రోజు ఏం జరిగిందంటే ఇంకా మధ్యాహ్నం అవుతుంది. మార్నింగ్ వచ్చి ఎయిట్ ఓ క్లాక్ అయితే పెయిన్ స్టార్ట్ అయిపోయింది కదా. తర్వాత వచ్చి మా ఆఫ్టర్నూన్ వచ్చేసి వన్ ఓ క్లాక్ అవుతుంది. One o'clock nine minutes అవుతుంది. సో బేబీ అయితే నేను ఎప్పుడెప్పుడు చూస్తామా ఎప్పుడెప్పుడు చూద్దామా అనేసి అసలు పెయిన్స్లో కూడా మా బేబీని చూడాలి. ఎందుకంటే నాకు సెవెన్ ఇయర్ ఇప్పుడు ఒక త్రీ మంత్స్ ఉందండి, సెవెన్ ఇయర్స్లో పడుతుంది. ఇంకా ఫైవ్ ఇయర్స్ ఇంకా నాకు పిల్లలు అయితే లేరు. చాలామంది చాలా విధాలుగా నన్ను అన్నారనమాట, గొడ్రాలు ఇట్లా అట్లా అనేసి. అసలు అయితే నాకైతే చాలా బాధ వేసింది అనమాట, నీకు పిల్లలు లేరు అని. అసలు డైరెక్ట్గానే నాకు నాకు పిల్లలు లేరు అనేసి చాలామంది చాలా విధాలుగా అన్నారు. నాకు చాలా అంటే చాలా బాధ వేసింది. ఇంకా సరే అనేసి నేను ఏం చేశానంటే ఇంకా సరే బేబీని ఇస్తారు కదా అనుకుంటే డెలివరీ అయితే అయిపోయిందండి. సో బేబీని అయితే చూపించినారనమాట, నాకైతే చూపించారు. ఇంకొచ్చి కొంచెం ఊపిరి తీసుకునే కష్టంగా ఉంది అని చెప్పినారు. నాకైతే చాలా అంటే చాలా బాధ వేసింది, ఏడుపు వచ్చేసింది అసలైతే. అసలు నరకం చూపించినావు అని దేవుడా అనేసి అసలు అయితే బాధ వేసిందండి అసలైతే. ఎందుకంటే నేను ఫైవ్ ఇయర్స్ ఇంకా వెయిట్ చేస్తున్నాను. ఫైవ్ ఇయర్స్లో అయితే ప్రెగ్నెన్సీ కన్ఫర్మ్ అయింది. ఇంకా సిక్స్ ఇయర్స్ ఇప్పుడు రన్నింగ్ అయితే సిక్స్ ఇయర్స్. సో సిక్స్ ఇయర్స్లో వచ్చి పాప పుట్టింది. తర్వాత ఇంక త్రీ మంత్స్ సెవెన్ ఇయర్స్లో పడేకి అనేసి చాలా అంటే చాలా బాధేసింది. ఇంక మా పాప కోసం ఎదురు చూస్తున్నాను. అబ్బాయి కానీ ఇంకా వచ్చేసి పాప కానీ నాకు ఎవరైనా ఒకటే ఒకరే అండి. ఎందుకంటే మాకు పిల్లలు లేరు. ఎంతోమంది పిల్లలు లేక చాలా బాధపడుతుంటారు కదా. నాకైతే ఏడుపు వచ్చేసింది అనమాట. అసలు ఊపిరి తీసుకో కొంచెం కష్టంగా ఉంది. అబ్జర్వేషన్లో పెడతాము కొంచెం కాసేపు, ఒక ఆఫ్టర్నూన్ ఒక సారీ హాఫ్ అన్ అవర్ అలా పెడతాము. లేకపోతే ఐసీయూలో పెట్టాలన్నారు. నాకైతే చాలా అంటే చాలా బాధేసిందండి. అసలు అయితే లోపలనే ఏడుపు వచ్చేసింది. అసలు ఐదు సంవత్సరాలు ఇంకా వెయిట్ చేస్తున్నాం మా ఫ్యామిలీ మెంబర్స్, మా హస్బెండ్ అందరూ కూడా. కానీ నాకైతే చాలా ఇప్పుడు తెలుసుకుంటే కూడా చాలా బాధేస్తుంది. సరే అనేసి నేను ఏడ్చేసాను అనమాట. మీరు టెన్షన్ తీసుకోవద్దండి, ఏం కాదు, అబ్జర్వేషన్లో పెడతాము, మీ బేబీకి ఏం కాదని చెప్పినారు డాక్టర్స్ అయితే. కానీ ఆ ఆ టైంలో ఆ సిచ్యువేషన్ అనేది వేరే అండి. సో నాకైతే చాలా బాధేసింది. సరే అనేసి ఏడ్చేసి అక్కడే ఏడ్చేసాను అనమాట. సో తర్వాత వచ్చేసి మా పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయండి అని చెప్పినాను. ఇన్ఫామ్ చేసి సో మా పాప అయితే లేచేసింది, అందుకనేసి నేను వెళ్ళాను. తర్వాత ఏం జరిగిందంటే మా పేరెంట్స్కి ఇన్ఫామ్ చేయమన్నాను, చేసినారనమాట. తర్వాత వచ్చి మా హస్బెండ్ చెప్పినారనమాట, ఇట్లా అబ్జర్వేషన్లో పెట్టినాం ఒక హాఫ్ అన్ అవరు, తర్వాత ఒకవేళ ప్రాబ్లంగా ఉంటే ఐసీయూలో పెట్టాలన్నారు. మా హస్బెండ్ అయితే చాలా అంటే చాలా ఏడ్చేస్తారనమాట. ఎందుకంటే తర్వాత వచ్చేసి మా హస్బెండ్ అయితే ఏడ్చేస్తారనమాట. ఎందుకంటే మాకు పాప అయినా బాబు అయినా ఒకటే అండి. కానీ ఇక్కడ అబ్జర్వేషన్లో పెట్టాలి, ఐసీయూలో పెట్టాలి అని చెప్పినాడు కదా, కొంచెం కొంచెం లైట్గా ఊపిరి తీసుకుని కష్టం అని చెప్పినాడు. చాలా అంటే చాలా ఏడ్చేస్తారనమాట. అసలైతే మాకైతే చాలా భయం వేసింది. కానీ ఒక హాఫ్ అన్ అవర్ అబ్జర్వేషన్లో పెట్టిన తర్వాత, అంటే ఆఫ్టర్నూన్ వన్ ఓ క్లాక్ కదా డెలివరీ అయింది, ఇది ఫైవ్ వరకు మా పేరెంట్స్కి అయితే చూపించలేదండి. తర్వాత వచ్చి మా హస్బెండ్కి అయితే సడన్గా ఫైవ్ ఓ క్లాక్ తీసుకువెళ్ళి బేబీని అయితే మా పాపనైతే ఇచ్చారనమాట. సో మా పా మా బాబాయ్ చూడగానే ఏడ్చేస్తారనమాట, హ్యాపీనెస్ అనమాట. కానీ ఇంకా అప్పుడు చెప్తున్నాడు అనమాట, అబ్జ అబ్జర్వేషన్లో పెట్టినాము, అసలు ఏం ప్రాబ్లం లేదు, కానీ మా డౌట్ మీద పెట్టినామని చెప్పినాడు. I'm so happy అండి. అన్నాక చాలా హ్యాపీగా ఫీల్ అయినాము, సంతోషంగా. అసలు అయితే మాకైతే సార్లే దేవుడా, దేవుడు కాపాడినారు అనిపించింది. అసలు అయితే మా హస్బెండ్ అయితే చాలా అంటే చాలా మా బేబీని తీసుకున్నప్పుడు ఆ కళ్ళలో నీళ్ళు ఇడిచినారనమాట. సో అంత ఆనందం అనమాట. ఎంతోమంది నా నేనే కదండి, ten years, fifteen years, five years పిల్లల్లో కూడా చాలా ఇబ్బంది పడుతుంటారు. సో వాళ్ళకి ఖచ్చితంగా అవుతుంది, మీరేం ఫీల్ కాకండి. మన సమాజంలో ఎంతోమంది ఎన్నో విధాలుగా అంటూ ఉంటారు, వాళ్ళంతా పట్టించుకోకండి. ఖచ్చితంగా ఆ దేవుడు మనకైతే ఎప్పుడో ఒక రోజు మనకైతే పిల్లల్ని అయితే ఇస్తారండి. I'm so happy అండి. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను మంచి మంచి వీడియోస్ అయితే నేను పెడతానండి. షార్ట్ వీడియోలు అయితే మా బావ మా హస్బెండ్ వచ్చేసి మా పాపను తీసుకునే వీడియో కూడా ఉంది అనమాట. హాస్పిటల్లో వీడియో కూడా ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. చూ అప్పుడు తెలుస్తుంది అనమాట ఎమోషనల్ అయింది ఇది. Thank you అండి, thank you so much అండి. మన ఛానల్ అయితే ఇంకా ముందుకు తీసుకెళ్తారని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఓకే అండి, బాయ్.